ధర్మం గెలవాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బలపరచాలని ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ కోరారు. అల్లీపురం ముప్పై మూడవ వార్డులోని ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ ప్రచార యాత్రలో రాజ్యసభ సభ్యులు గొల్లా బాబురావు హాజరయ్యారు. వారితో పాటు జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, దక్షిణ పరిశీలకులు ద్రోణం రాజు, శ్రీవాత్సవ్, రాష్ట్ర minority corporation chairman John Wesley ప్రచారం చేశారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ మాట్లాడుతూ గతంలో ప్రజలకు న్యాయం చేయలేని చంద్రబాబు ప్రభుత్వాన్ని కల్లబొల్లి మాటలు నమ్మొద్దని ప్రజలకు వివరించారు. సంక్షేమం, అభివృద్ధి కావాలంటే ప్రజలందరూ స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్, విశాఖ ఎంపీగా తనకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డికి మీ ఆశీర్వచనాలను అందజేయాలన్నారు. ఎమ్మెల్యే వాసుపల్లి మాట్లాడుతూ అల్లీపురం వెంకటేశ్వర స్వామి ఆలయం స్థానికుల మధ్య సమస్యను పరిష్కరించామన్నారు.
ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో మరి అందరూ మా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములందరూ, తల్లి మీ అందరికీ కూడాను మీ అందరికీ తెలుసు, ఇప్పుడు జరుగుతున్న ఈ ఎన్నికలు ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ మన పట్ల, మన ప్రాంతం పట్ల, మన కుటుంబాల పట్ల మరి సంక్షేమం అలాగే అభివృద్ధి రెండు కూడా ఎవరైతే ఇస్తారో, ఎవరైతే చూస్తున్నారో వారిని వారు నిర్ణయించుకునే అటువంటి విలువైన ఎన్నికలు మరి ఎన్నికల్లో గతసారి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. వారు ఏదైతే మాట చెప్పారో ఆ మాటని తూచా తప్పకుండా నవరత్నాల రూపంలో ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక రూపంలో అందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సహాయ సహకారాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రిగా ఇవాళ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఉన్నారనే సంగతి కూడా మీ అందరికీ తెలుసు. దయచేసి ఆలోచన చేయండి. మనకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, అందుబాటులో ఉండే నాయకులు ఈవేళ మనం మా బాగోగులు పట్టించుకునేవారు. రేపు మరి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా ఇక్కడ ఏర్పాటు చేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల భవిష్యత్తుని వీళ్ళ బంగారు బాట వేయాలంటే మళ్ళీ మనకి వాసుపల్లి గణేష్ గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండవలసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను. దయచేసి ఆలోచన చేయండి. అక్క చెల్లెమ్మలకు ఈరోజు ఆసరా రూపంలో చూసినా, చేయూత రూపంలో చూసినా, నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా ఆర్థిక స్వావలంబన దిశగా వెళ్ళడానికి ఈరోజు అందించిన మరి నాలుగు సంవత్సరాలు పది నెలల్లో తొంభై వేల రూపాయలు నేరుగా ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా నీతివంతమైన పాలనతో ఈరోజు వెళ్ళిన కార్యక్రమం మీద జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎవరైనా ఒక ఆ వాహన మిత్రలోని ఒక ఆటో సోదరుడు ఉంటే మరి సంవత్సరానికి ఆయనకి పదివేల రూపాయలు. ఈవేళ ఈవేళ చర్చిలో చూసిన పాస్టర్ గారికి, అలాగే పూజారి గారికి, ఈరోజు దర్గాలో మరి ముల్లా గారికి అందరికి కూడా ఈరోజు ఇవ్వడంతో పాటు అటు రజక సోదరులు అవనియండి, నాయబ్రహ్మలు అవనియండి, వారికి కావలసిన సహాయ సహకారాలు. ఈవేళ కులాల్లే, మతాల్లే, పార్టీలే, ప్రాంతాలు లేవు. ఏ సంక్షేమం ఎవరి అర్హత అర్హతే ప్రామాణికంగా ఈరోజు ప్రతి ఒక్కరికి అందించిన ఘనత ఈరోజు ఈ కార్యక్రమంలో మనం చూస్తున్నాం. దయచేసి ఆలోచన చేయండి. మళ్ళా ప్రతిపక్షాలు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తే మళ్ళా అవి చేస్తాం ఇవి చేస్తామంటే గతంలోనే చేయలేని వారు ఈరోజు మళ్ళా ఏం చేస్తారని నిలదీసి అడగాల్సిన రోజు కూడా ఉందని దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో చెప్పేవి వాళ్ళు ఎన్నికలకు ఒకసారి అవకాశం ఇచ్చారు, మరి వాటిని వారు చేశారా అంటే ఆ పెట్టిన ఏడు వందల అజెండా పాయింట్లను ఒక్కటైనా ఒక్కటైనా కనీసం ఎవరికి కూడా చేయలేదు. ఈవేళ పెన్షన్లు కూడా వాలంటీర్లు తీసుకొచ్చిస్తే ఆ పెన్షన్లు కూడా ఈరోజు వాలంటీర్ని మరి ఎన్నికల కమిషన్కి ఇచ్చి అటు కూడా వాళ్ళతో చేయనివ్వకుండా ఈరోజు అవ్వాతాతలకు ఇవ్వాల్సినవి, ఏ వికలాంగులకు ఇవ్వాల్సినవి, ఎలా అయితే వీళ్ళ అక్క చెల్లెములకు ఇవ్వాల్సినవి ఎవరికైతే ఉన్నాయో ఆ పెన్షన్లు ఈవేళ మరి వెళ్ళి సచివాలయాలకు వెళ్ళి తీసుకురమ్మన్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు తెచ్చుకోవాలంటే ఈవేళ మంచం మీద ఉన్న వాళ్ళు వెళ్ళ వెళ్ళడానికి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటివి ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు అవ్వలేదు, ఇంకా రాలేదు, అప్పుడే సంక్షేమాన్ని గండి కొడదామని తలచిన అటువంటి వారిని మళ్ళా తెస్తే తస్మాత్ జాగ్రత్త. మనకున్న సుఖ సంతోషాలతో మన పిల్లలు ఈవేళ సుఖంగా పాఠశాలకు వెళ్ళి చదువుకునే అమ్మఒడి రావాలన్నా, అలాగే ఈవేళ మన పిల్లలకి స్కాలర్షిప్లు కావాలన్నా, మన పిల్లలకి ఈవేళ విదేశీ విద్య లాంటివి చదువుకోవాలన్నా, మనకి ఈవేళ సున్నా వడ్డీకే ఈవేళ రుణాలు రావాలన్నా, అలాగే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఆరోగ్యశ్రీ లాంటి వాటికి పాతిక లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఇచ్చేది కావాలన్నా ఈవేళ జగనన్న రావాలి, మన సంక్షేమం కావాలి, మన పిల్లల భవిష్యత్తు కావాలి, మన విశాఖ మహానగరంగా తీర్చిదిద్దుకోవాలి. దాని అంతటికీ కావాలంటే.